NagarKurnool జిల్లా తాడూరు మండలం చర్ల ఇటిక్యాల గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. తాడూరు మండలంలోని చర్ల ఇటిక్యాల గ్రామానికి చెందిన ఆంజనేయులు, అతని కుమారుడు సాత్విక్ డిగ్రీ చదివి తన తండ్రికి తోడుగా వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. అదే గ్రామానికి చెందిన ఓ ప్రేమ జంట రెండు రోజుల క్రితం ఊర్లో నుంచి వెళ్లిపోయి కులాంతర వివాహం చేసుకున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు పట్టణంలోని సీసీ కెమెరాలు చెక్ చేయగా వాళ్ళ పక్కన సాత్విక్ కనిపించాడు. అమ్మాయి కుటుంబ సభ్యులు సాత్విక్ ఇంటిపైకి వెళ్లి అతని తల్లిదండ్రులపై దాడి చేసి బూతులు తిట్టారు. సాత్విక్ ని ఉదయం వరకు చచ్చిపోవాలని, లేదంటే వారే చంపేస్తారని బెదిరించారు. అవమాన భారం భరించలేక సాత్విక్ తన వ్యవసాయ పొలంలోని మామిడి చెట్టు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. తమ కొడుకు ఉరివేసుకునే అవకాశం లేదని, ఇది అమ్మాయి తరపు వారు చేసిన హత్యగా భావిస్తున్నామని చెప్తున్న మృతుడి తల్లితో మా మహబూబ్ నగర్ ప్రతినిధి రహీం ఫేస్ టు ఫేస్.
మండలం ఇటిక్యాల చర్ల ఇటిక్యాల గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. ఏదైతే చనిపోతావా లేకుంటే చంపేయాలంటూ ఒక యువకుడిని బెదిరియడం వల్ల అతను మనస్తాపానికి గురై ఉరివేసుకొని చనిపోవడం జరిగింది. అయితే ఈ గ్రామానికే చెందిన ఇద్దరు కులాంతర వివాహం జరుపు జరుపుకోవడానికి వెళ్ళిన సమయంలో ఈ స్వాత్విక్ సాయి అనే యువకుడు అతని వాహనం ఆ సీసీ ఊర్లో ఉన్న సీసీ ఫుటేజ్లో పడడంతో అతని ఇంటి మీదకి వచ్చి ఒక్కసారిగా ఏదైతే అమ్మాయికి సంబంధించిన వాళ్ళు వచ్చి ఒక్కసారిగా కొట్లాడడం వల్ల ఆ అబ్బాయి మనస్తాపానికి గురై చనిపోవడం జరిగింది. అసలు ఏం జరిగింది? మనం ఇప్పుడు చర్ల ఇటిక్యాల గ్రామంలో ఉన్నాము. గ్రామ మనం గ్రామంలో ఉన్నాము. చనిపోయిన స్వాత్విక్ వాళ్ళ అమ్మ కూడా మనతో ఉంది. వారి అమ్మగారి దగ్గర కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగిందమ్మా ఆ రోజు? మీ బాబు అంటే మీ బాబును చనిపోవడానికే కారణం ఏమ, ఎందుకోసం అసలు?
ఆ సింహ అనేటోడు ఉరికొచ్చిండు సారు. ఉరికొచ్చి నీ కొడుకున్నాడా అన్నాడు. లేడన్నా. ఊళ్ళోకి ఐదారు మందిని తోలుకొని వచ్చిండు తాపుకొని తాపుకొని వచ్చి నేను లేడన్నా చెప్పి నన్ను నూకిండు నన్ను పక్కకు. నన్ను నూకేసి నా కొడుకుని గల్లబట్టి గుంజుకొచ్చిండు. సావాలి నువ్వు, నువ్వు చావకపోతే నేను అని చెప్పిండు. చెప్పినాక నువ్వు నా ఇట్లా నర్సి ఏమన్నా ఉంటే లక్ష రూపాయలు దుర్మానయ్యి బజార్కి పిలిచి పొద్దుగాల నేను వస్తా అని చెప్పిన. ఉరి పెట్టుకొని వస్తావా, మందు పోసుకొని వస్తావా, నీవు చావకపోతే
అంటే బండి ఏదో వాహనము అతనికి పోనీకే వాహనం తీసుకోపోయిండు అని చెప్పి అంటున్నారు. అసలు బండి తీసుకొచ్చిండా మీ వాళ్ళను పంపి వాళ్ళు ఏదైతే ప్రేమ జంటను ఈ ఊరు దాటించారని ఇట్లా అంటున్నారు, నిజమేనా ఇది?
అట్లా లేదు సారు, అట్లా లేదు సారు. ఆ పిల్లగాడు పోయిండంట, మా వానికి తెలియదంట. బండి ఆడ పెట్టిపోయిందంట హాస్పిటల్ కాడ. వాళ్ళ అన్న ఉండడు పోయినవా అని వన్న. అరే సాదికి వాడ తమ్ముంది బైక్ ఉందంట తెత్తాను రారా అన్నాడంట. అంటే నేను నారకంలో ఉన్నా అన్న రానన్నాడంట. అరే నాకు బైకు లేదా దించొద్దు రారా నేను తెచ్చుకుంటా నా తమ్ముని బైకు అని అంటే వచ్చి దించిండంట సారు. దించి ఆ బండి ఇంకంక ఇట్లా తిరిగి వచ్చిండు మావోడు. అందులో వాడాడు ఆ పిల్లగాని బండి ఆ పిల్లగాడే తెచ్చుకున్నాడు. ఈ ఇంట్లో నువ్వు ఉండవు కొడుక, నువ్వు అక్కడ తోలిచ్చి ఇక్కడ బండి తీసుకొచ్చినావు అని ఇంటి వినిపించి మమ్మల్ని ఇట్లా చేసిండ్రు సారు.
అంటే మీ బాబు అంటే రా తెల్లవారుజామున ఎవరు లేని టైంలో పోయి పొలంలో పోయి ఉరేసుకున్నట్లు తెలుస్తుంది. అంటే రాత్రి ఆ రోజు ఫస్ట్ డే ఒక రోజు ముందర మీతోన ఇంటి కుటుంబ సభ్యులతోన ఏమైనా డిస్కషన్ చేసిండా? అంటే నేను లేదు అమ్మా నేను చనిపోతా అని ఇట్లా ఏమైనా?
ఆ రోజు నైట్ ఆ రోజు నైటు వాళ్ళు వచ్చి పెట్టుకున్నాక ఏమనలే, నా కొడుకుకు సమాధానం చెప్పుకున్నా నేను. వాళ్ళు ఎంతమంది వచ్చినా నేను మాట్లాడుతా, కొడుక నీ వీణ వాడి దెబ్బ నా వీణ వాడించుకుంటారా, నువ్వు గుండె వాళ్ళ కొడుక, నువ్వు మంచిగా ఉండని చెప్పుకున్నా. తెల్లాలు కావాలి కసుకొని బతికించుకున్నా. పది అయినాక నా కొడుకు మంచిగా మాట్లాడిండు, మంచిగా అందరితో తిరిగిండు ఇటకిలా. ఆ కొడుకు మళ్ళీ ఫోన్ చేసి చెప్పిండంట, సాగకపోతే మళ్ళీ ఆ బెదిరికానికి పోయిండేమో నా కొడుకు, ఆ కొడుకే ఊరేసి చంపిపోయి ఆడేసిండేమో అనుకుంటున్నా సారు నేను.
అమ్మ ఎంతమంది మీకు అసలు పిల్లలు ఎంతమంది?
నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు సారు. ఇద్దరు బిడ్డల పెళ్ళిళ్ళు అయింది, నా కొడుకు పెళ్ళికుంటాడు సారు.
అసలు వాస్తవంగా జరిగింది ఏంటంటే సార్, ఒక రెడ్డిస్ అబ్బాయి ముదిరాజ్ అమ్మాయిని తీసుకెళ్ళాడంట. ఆ విషయం రెండు రోజులు గడిచిన తర్వాత ఈ బాబు మా బాబు ఇంటి దగ్గర ఉన్నాడు. అయితే రెడ్డిస్ వాళ్ళ అబ్బాయి వాళ్ళ అన్నయ్య వచ్చి, అరే మీ ఫ్రెండే కదరా మావాడు, ఏమైనా నీకు కాల్ చేసిండా, రెండు రోజుల నుంచి ఇంటికి వస్తలేడు, ఏం జరిగిందో, వాడు డ్రైవింగ్ చేస్తాడు కదా, ఏమన్నా నీకు తెలుసా అని అంటే, తెలియదు, రెండు రోజులు అయింది, నేను కూడా పొలం పనిలో బిజీగా ఉన్నాను, ఒక కరేట చేసుకొని వరి నాటుతున్నారు, నేను అతనితో మాట్లాడడం ఏం జరగలేదు, ఇది నాకు తెలియదు అంటే, అరే హాస్పిటల్లో డ్యూటీ చేస్తాడు మా వాడు, ఒకసారి వెళ్ళి చూసొద్దాం రా సాదిక్ అని అంటే, నేను నాగర్ కర్నూలులో ఉన్నాను అని అంటే, అరే నేను ఇక్కడ ఆటోలో జనాలు లేరు, నేను చెర్లిట్కెళ్ళ గ్రామంలో ఉన్నాను, మన గ్రామంలో, ఒకసారి బండి తీసుకొని రా సాదిక్ హాస్పిటల్ దగ్గర వెళ్ళేద్దామని అంటే, సరే అని వచ్చి ఈయనను వాళ్ళ అన్నయ్యను ఎక్కించుకొని హాస్పిటల్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళి చూస్తే డాక్టర్ గారిని అడిగితే రెండు రోజులు అయింది మీ వాడు, ఒక వన్ అండ్ హాఫ్ డే అవుతుంది హాస్పిటల్కి రావట్లేదు డ్యూటీకి, ఏదో ఫంక్షన్ ఉందని వెళ్ళిండు రాలేదు ఇక్కడికి అని చూస్తే బయట అతని వాహనం కనిపించిందంట. సాదిక్ మా నా వాహనం ఇన్నే ఉంది, నీ వాహనం మీద నీవు వచ్చేసి నా వాహనం నేను తీసుకొచ్చుకుంటా అని అతను వాహనం తీసుకొచ్చాడు. వీళ్ళు అబ్బాయి అమ్మాయి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశారట మా అమ్మాయి మిస్సింగ్ అయిందని. చేసిన తర్వాత హాస్పిటల్లో పనిచేస్తాడుగా అక్కడేమన్నా ఉన్నాడేమో అని అబ్బాయిని ఎత్తుక్కుంటూ అక్కడి వరకు వెళ్ళారు. అక్కడ వెళ్ళి ఎన్ని రోజులు అయింది రా ఇక్కడ రాకుండా ఎప్పుడు వచ్చిండా లేదా అని సీసీ కెమెరా ఫుటేజ్ చెక్ చేశారంట. గడ్డం నరేందర్ రెడ్డి అనే రెడ్డిస్ ఒక అతను అతనితో పాటు వెళ్ళి అక్కడ చెక్ చేశారంట. చెక్ చేస్తే అందులో సీసీ ఫుటేజ్లో అబ్బాయి వాళ్ళ అన్నయ్యను ఎక్కించుకొచ్చి ఆడ దించి ఇతను వాహనం మీద రిటర్న్ రావడం కనిపించాడంట సీసీ ఫుటేజ్లో. ఆహా, నీవు వాళ్ళ అన్నయ్యను ఎందుకు తీసుకెళ్ళావు హాస్పిటల్ దగ్గరికి, నీవే అమ్మాయిని అబ్బాయిని పంపించేసి వాళ్ళ అన్న బైక్ అక్కడ ఉందని అన్నయ్యని తీసుకెళ్ళి వాళ్ళ బండి కూడా నీవే తీసుకొచ్చావు అని చెప్పి నైట్ వచ్చి దాడి చేయడం జరిగింది సార్.
అబ్బాయికి సంబంధించిన బ్రదర్ వెహికల్ తీసుకురావడం ఆ సీసీ ఫుటేజ్ లో పడడం వల్ల ఇంటికి వచ్చి స్వాత్విక్ అనే ఇంటికి వచ్చి ఏదైతే అమ్మాయికి సంబంధించిన వాళ్ళు ఒక్కసారిగా దాడి చేసి ఏదైతే అసభ్యకరంగా పదాలతో దూషించడం వల్ల అతను ముఖ్యంగా చూసినట్లయితే మెయిన్ గా అతను ఏ అతను ఉరేసుకొని చనిపోయాడా లేదంటే వాళ్ళే హత్య చేసి చంపేశారా అనే కోణం పైన అయితే పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు, దర్యాప్తు చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మొత్తానికైతే వేచి చూడాల్సిందే అసలు ఇది హత్యనా లేకుంటే అతను ఉరి వేసుకొని చనిపోయాడు అనేది అయితే వేచి చూడాల్సిందే. మొత్తానికి చూసినట్లయితే ఆ చర్ల ఇటిక్యాల గ్రామంలో కన్నీరు మున్నీరు అవుతున్నారు కుటుంబ సభ్యులు అందరూ. ఆ గ్రామం మొత్తం శోకసమంలో మునిగిపోయిందని చెప్పవచ్చు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ షౌకత్తో రహీం, సిక్స్ టీవీ,
అతన్ని రెచ్చగొట్టిన వాళ్ళు రెడ్డిసే సార్ వాళ్ళు.
NagarKurnool నుంచి.